హలో అండి, హాయ్. సో ఇక్కడైతే డాక్టర్ ఫోటో కూడా ఉంది చూడండి, ఈ పైన పెద్ద ఆయన అనమాట డాక్టరు. సో ఈ వీడియోలో నేనైతే డిశ్చార్జ్ వరకు మన వీడియో అయితే ఉందండి. సో హర్షాన్ని డిశ్చార్జ్ చేసిన తర్వాత మేము ఇంటికి ఎలా తీసుకొచ్చాము, ఇంటికి వచ్చిన తర్వాత మా ఊర్లో అందరూ చాలా మంది అయితే ఇంటికి వచ్చారు. సో హర్షాన్ని ఇంటికి ఏ విధంగా ఆహ్వానించారో మీరే ఈ వీడియోలో అయితే చూడండి. చూడండి, ఈ పాము కాటు వేసిన కాలు మళ్ళీ నార్మల్గా ఉండే కాలుకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ కాలు అయితే చాలా లావ్ అయిపోయిందండి. సో ఇంటికి పోయిన తర్వాత కూడా ఇంకా ఇంకా లావ్ అయిపోయింది ఇది. ఫస్ట్ డే సెకండ్ డే అయితే కొంచెం లావ్ అయితే అయిండలేదు కానీ, సో థర్డ్ డే అయితే అంటే మూడో రోజు అయితే ఫుల్గా మొత్తం ఊదిపోయింది కాలు. టెస్ట్లన్నీ అయితే మళ్ళీ ఇలా రాపిచ్చారు. సో ఈ టెస్ట్లన్నీ అయితే మళ్ళీ ఒకసారి చేయించినాము. టెస్ట్లు చేయించిన తర్వాత ఇలా మెడిసిన్స్ అయితే మళ్ళీ ఇచ్చినారండి, బాటిల్స్ అండ్ మెడిసిన్. ఈ మెడిసిన్లో ఈ చిన్న బాటిల్ ఉంది చూడండి. సో ఈ బాటిల్ ఇలాంటివి చాలా 100 బాటిల్స్ దాకా ఎక్కించారు. సో వాటి ఒక్కొక్కసారి తీసుకొచ్చినప్పుడల్లా 5000 అయితే బిల్ అవుతుందన్నమాట. సో మేమేంటంటే ఇంకా హర్షాన్ని హాస్పిటల్ వదిలేసి అమ్మా నాన్నని ఇక్కడ మా చిన్నాన్న కొడుకు మా తమ్ముడు అయితే ఉన్నాడు. ఇక్కడ స్నానం చేసి పోదాం, 3 రోజులు అయింది హాస్పిటల్లోనే అనేసి రాయచోట్లోనే హాస్పిటల్ పక్కనే ఉన్నారనమాట. సో అందుకోసం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అక్కడికి వచ్చి స్నానం చేసుకొని ఫుడ్ భోజనం చేసుకొని వెళ్ళాము. ఇంకా మా తమ్ముడు భార్య అయితే పసుపు కుంకుమ అయితే ఇస్తుందన్నమాట, పెట్టుకున్నాము. ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరినాము. బయలుదేరే ముందు బ్లౌజ్ పీసు పసుపు కుంకుమ అయితే మనకు మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ విధంగా అయితే మన సైడ్ ఇస్తారు కాబట్టి ఆ విధంగా అయితే ఇచ్చింది.
హాయ్ అన్న, హాయ్ అన్న, నీ పేరేంది? వరుణ్ తేజ్. ఏ క్లాస్ చిన్ను? Third class. Varun Tej, మీ అమ్మకి హాయ్ చెప్పు. అమ్మకు పంపిస్తాను, మీ అమ్మకి చెప్పు హాయ్ మా అను. ఓకేనా? ఎక్కడున్నా? మీ సార్ది కాదు, మీ మమ్మీ చూస్తుంది నాది. నా తమ్ముడు ఆడా, నా తమ్ముడు ఆడా, నా తమ్ముడు. హాయ్ చెప్పు చిన్న. నా తమ్ముడు, తమ్ముడు భార్య. ఏం పేరు పెట్టినారు? హాయ్ చిన్ను, హాయ్ బంగారు, హలో హలో హాయ్. మా తమ్ముడు కొడుకు చూడండి. ఓయమ్మా నిద్ర వస్తుంది, లేచాడు, ఇప్పుడే లేచాడు. చిన్ను పుట్టలి పుట్టలి, హాయ్ చెప్పు బంగారు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం నాన్న ఆలోచిస్తాను? ఏం ఆలోచిస్తాను?
పోజిస్తున్నాడు.
ఓ స్మైల్ బంగారు, స్మైల్ ఇస్తున్నావా? Smile, super smile, super smile. Bye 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 bye. మా చిన్నాన్న, మా నాన్న తమ్ముడు. యా యా, హాయ్ చెప్పు యా. యా డ్రైయర్ లేదు, తీసిన అట్లా. ఏ చెవులో పువ్వు పెట్టాము, ఎవరు పెట్టినారు? యా, స్మెల్ బాగుంటుందనా దగ్గరికి.
మీ చిన్న ఎవరు చెవులో పువ్వు పెట్టి పెంచిన, ఏం చేస్తావు?
మా అయ్య ఎప్పుడు వక్కాకేసుకుంటాడు.
లేపేశారు.
నిద్రమత్తులో సరిగా లేదు. సరిగిది.
తర్వాత మళ్ళీ ఈరోజు బేబీని ఎత్తుకోవడానికి వచ్చిన. బాబు, అబ్బా బాబు, బేబీ అంటే చిన్న బిడ్డ అని. Oh, no, no, no. లేదు చిన్న, లేదు చిన్న, లేదు చిన్న. బేబీ అనొచ్చియా? సరే చిన్న.
అట్లాగే పక్కన ఇంటి చుట్టుపక్కల ఉండే పది నోట్లు చెప్పేటి అన్ని వినద్దు అసలు.
సరే సార్.
కాలు పైన పెట్టు.
కాలు పైన పెట్టు.
సరే, పట్టు కూడా రాయించండి రా. పట్టు కూడా రాయి. సరే, ఆ? సరే, మళ్ళీ మందులు కూడా రాయిస్తామా? పథ్యం అన్ని సులభంగా అరిగేటి అన్ని తినొచ్చుమా. మాంసము, మసాలా, కారం అట్లాంటి వద్దులే. మిగతా అన్ని కూడా తినొచ్చు.
సార్, నాన్ వెజ్ అలాంటివి ఏమన్నా వద్దా సార్?
వద్దులే, వద్దులే. ఒక వారం, ఒక వారం అన్నీ తినచ్చు. ఒక వారము సులభంగా అరిగేటి. ఇప్పుడు మీరు బాగా బ్రెడ్ తీసుకొచ్చినారు, అట్లాంటివన్నీ పెట్టండి, ఏం కాదు. పండు పెట్టండి, ఏం కాదు. పండు, పాలు, గంజి, నానబెట్టే రసమన్న, మజ్జిగన్న, పెరుగన్నమా, అంటే ఏదన్నా ఇంకా సులభంగా అరిగేది, సప్పిడి పప్పు అంటే బ్రెడ్ కాదని కాదు. ఆ? వద్దు.
వాళ్ళు ఏ తప్పులే ఇప్పుడు పైపు పూసేది. లోడల్లా, 1 మీటర్ లోడల్లా. మీరు తొగినా అంటే మొన్న ఎంత లోతు ఉందా? ఎంత లోతు ఉందా?
అది బ్లడ్ లోపల అంతా పడిపోయింది.
ఓం నమః శివాయ.
బాబా బాబా, భయం వేస్తుంది మీరు లాగే లాగడానికి నాకే. బరువు ఉన్నాడా? బరువు.
కాళ్ళ.
నా 2000.
బిడ్డని నిలబెట్టుకోవాలి.
కుంకుమ పసుపే.
తర్వాత చేస్తాను అని చెప్పాలా?
సోమవారం, మంగళవారం, 3 రోజులు, మూడు మాటలు.
మూడు సార్లు పోవాలన్నారు. ఈ పొద్దు జాస్తి అయిపోయింది.
లావు అవుతాడంట. లావు అవుతాడు.
నిన్న అంత లేదు, ఈ పొద్దు ఇంకా జాస్తి ఎంత? అదే మడే. పట్టుకోండి ఇట్లా. లేదు, పట్టుకోండి, పట్టుకోండి. ఎగురుతా వస్తుంది, ఇంకా ఎక్కువ నడసద్దని చెప్పినారు.
కూర్చో, కూర్చో, మళ్ళీ.
ఇప్పుడు పరుపు కాసేపు ఉన్నమ్మా. పండుకుంటామా?
భయపడి నీళ్ళు తాగినా శాంత వచ్చే వాళ్ళ పిల్లని పాము అని ఓయమ్మని అంటే పోయినా. మళ్ళీ శకుంతల ఉంది, నీళ్ళు తాగింది. వచ్చింది ఆడికి శకుంతల, మా కోడలు రావాలా, రావాలా, నేను పోవాలా, నేను పోవాలా అనేది. సాయంత్రం వాళ్ళంటే రేపు పోయేసి బిడ్డను చూసేసి మళ్ళీ అనుకుంటా, బిడ్డను చూసేసి అనుకుంటా అనుకున్నాను.
నేను వాడిని రారా రారా అని పిలిచే వాడు వచ్చి చూసి అమ్మా అని జేసీబీ రమ్మన్నా. నేను నువ్వు ఆనే ఉండరా, నేను జేసీబీ పిలుచుకుంటాను. నా కట్టె ఎంత వేసినావు కదా మాపలా.
పిల్లలు ఉన్నాయి స్వామి, పాము పిల్లలే ఉన్నాయి. ఇదో చూడు.
పెంచినేనా ఏమిది?
ఏం పురుగుదా? అరే.
పామే మామ అది.
పామే పామే.
నాగపిల్ల కాదులే, నాగం కాదులే.
యాది ఇంతే మనం బయట.
ఏం తింటానమ్మా చిట్టి? హర్షకి ఏదంటే అది పెట్టకూడదు. ఇంకా పెరుగన్నం అయితే డాక్టర్ చెప్పినాడు. ఇంకా అందులో కూడా ప్రోటీన్ ఉండాలి కదా. పొమోగ్రనేట్, ఇంకా దాళంబరి గింజలు అయితే ఇందులోకి వేసి పెడుతున్నా. కొంచెం అట్లన్నా కొంచెం బ్లడ్ పడుతుంది, మంచిగా ప్రోటీన్ పడుతుంది అనేసి. బాగుందా? బాగుందమ్మా, తిను. ఆ పిల్ల కూడా ఉన్నాయి. చంపుకుంటే కాదు, పర్లేదా? వీటి వరకు.